నీ చేతుల నుండి బంధంబు మోక్షం, నీ చేతుల నుండి బంధంబు మోక్షంబు, ఇక ఎవ్వరి ఆశ నిలిపేదావు. గొప్పవాడవు నీవు లొంగిపోకే దీవా, విశ్వసించి వీణ వినురవీరా. ఇక్కడ ఈశ్వరుణ్ణి అగ్గు చేసినారు, అక్కడ గురువులను కూడా బాగా అగ్గు చేసినారు. మా గురువు బాగా శక్తివంతుడు, శక్తిపాతము. గురువు తలుచుకుంటే శిష్యునికి ఏమీ చేసేదే లేదు. వారి శక్తి వలన శిష్యుడు పూర్తిగా మారుతాడు. వారి శక్తి వలన సైరగ సమాధిలో చేరుకుంటాడు, దేవుణ్ణి దర్శించుకుంటాడు. ఎంత పొల్లు మాటలు! ఈ సంసారములో శక్తిపాతము భ్రమ బాగానే ఉన్నది. వారి దర్శనం వలన, తీర్థము ప్రసాదము స్పర్శం వల్ల జీవులు ముక్తమైపోతాయి అనే మాటలు బాగానే ఉన్నాయి. ఎంత అవివేకము! ఆ గురువులు అంటారు, మీకు ఏమీ చేసేది లేదు, మా దర్శనం స్పర్శముతో మీ కళ్యాణముంది అంటే మనలము ఆ మాటల్ని సత్యమని నమ్ముకున్నాము. వారిని గొప్ప చేసి స్వయం చాలా చిన్నపడిపోతున్నాము. చూడండి, స్వయం కళ్యాణము కోసము స్వయంకే చేయబడుతుంది. ఏ గురువు అయినా మన కళ్యాణము చేయలేడు. ఉపదేశాలు ఇస్తారు, మార్గము చూపిస్తారు, అంతే వారి కర్తవ్యము. సత్యమైన సద్గురువు ఉంటే స్వయం నడుచుతారు, స్వయములో స్థిరమై ఉంటారు. ఇటువంటి వారిని స్వీకరించండి, వారి మాటలు బోధలు స్వీకరించుకోండి. ఇంతే శిష్యుని కర్తవ్యము. మళ్ళీ స్వయంకే చేయబడుతుంది. కానీ ఏ గురువు అయినా తన శక్తిపాతము బలముతో శిష్యునికి మోక్షము ఇవ్వలేడు. గురువు మనకు మోక్షము ఇస్తాడు అనే అర్థమే గురువు మనకు మోక్షము మార్గము చూపిస్తాడు. గురువు మార్గము చూపలేని మోక్షము ఎలా దొరుకు? ఏ కార్యమైనా చూడలేని నేరలేనిది చేయనే రాదు. అందుకు గురువు ముఖ్య అవసరమే.
ప్రతి చోటున గురువుకు మహత్వమున్నది. గురువు లేని కళ్యాణమే లేదు. ఈ మాట సత్యమే. కాని మనము గుర్తించుకోవాలి, గురు తన ఆచరణంలో నుండి మార్గము చూపిస్తారు. ఇంతే వారి కర్తవ్యము. మళ్ళీ శిష్యునికే పురుషార్థము చేయబడుతుంది. గురువు చెప్పుతాడు, చూడు, ఏదైతే నాలో ఉన్నాదో అదే నీలో ఉన్నది, దాన్ని గుర్తించుకో. స్వయం శుద్ధి కోసము స్వయంకే పురుషార్థము చేయబడుతుంది. పరుల ఆశ చేయకండి, స్వయంకే చేయబడుతుంది. ఎవరు చేయించేవారు లేరు. సమస్త వికారాల దుర్గుణాల త్యాగము చేయబడుతుంది. మనలో సాధన, జపాలు, తపాలు, పూజలు, పాఠాలు చేస్తాము, కానీ దుర్గుణాల త్యాగము చేయలేము. మనలము తలుచుకుంటే ఏమి చేయలేము. త్యాగములోనే త్యాగించే శక్తి నిర్మాణం అవుతుంది. కానీ మన మనసు త్యాగం శబ్దం వినగానే బాగా భయపడుతుంటాది. అంటే మన కళ్యాణము ఏలవును? చూడండి, 3 పూటలు అన్నం తినేవారికి ఒకరోజు అన్నము లేకుంటే తన్లాడుతానుంటాడు. అదే విధము ఒక పూట అన్నము తినేవారికి, బాగా ఉపవాసాలు చేసేవారికి ఒకరోజు అన్నము లేకున్నా వారు తన్లాడలేరు. ఎందుకనగా వారు ఆకలిని గెలిచి ఉంటారు. లేదా ఎప్పుడు నడవలేని వారికి ఒక కోసు నడవాలంటే బాగా కఠినమై ఉంటాది. మరి ఎప్పుడు నడిచే అలవాటు ఉన్నవారు 5-10 కోసులు హాయిగా నడుస్తారు. అంటే ఇవి అన్ని మనల అలవాటులోనే ఉన్నాయి. అందుకు త్యాగముతో త్యాగము శక్తి పెరుగుతాది. అప్పుడే అంతర్ముఖమై తనను తాను గుర్తించుకుంటాడు. కానీ మనలము మనల జీవితంలో అగ్గిపెట్టుకుంటున్నాము. జీవితము వేగమున వెళ్ళిపోతున్నది. మనము మనల కళ్యాణ మార్గాన్ని దూరించుకుంటున్నాము. ఈ భౌతికము పంచ విషయాల మాయా ప్రపంచమందు లీనమై మనల జీవితము వ్యర్థం చేసుకుంటున్నాము. ఏమి ఈ ధనము ఉండేదేనా? నమ్ముకున్న ప్రాణి పదార్థాలు స్థిరమై ఉండునా? మనలము మనల కన్నులతో చూస్తున్నాము తరుణము, వృద్ధులను, మరణించిపోయే వాళ్లను. కానీ మనలము ఇంకా బ్రతుకుతానని ఆశలో పడి ఉన్నాము. ఇంత చక్కని నరజన్మాన్ని వ్యర్థం చేసుకుంటున్నాము. మనల వికారాలను మనమే శుద్ధం చేయబడుతుంది. కానీ ఎవ్వరూ కృప చేయలేరు. ఆ ఈశ్వరునికి కృప చేసేది ఉంటే ముందే కృప చేసి అందరినీ శుద్ధం చేసి పంపించేవాడు. మరి ఆ ఈశ్వరుడు క్రూరము కాడు, కాని వారి చేతిలో ఏమీ లేదు.
మనము అనుకుంటున్నాము వారు సర్వశక్తివంతుడు, కానీ మనల వికారాలను శుద్ధము చేసే సామర్థ్యము వారిలో లేదు. అంటే వారితో ఏ లాభముంది? మనము అనుకుంటున్నాము జీవుల ఉద్ధారకంకు ఆ దేవుడే ఉన్నాడు, కానీ ఆ దేవుడు ఇంతవరకు ఎవరికి కళ్యాణ మార్గము చూపలేడు, మరి ఎవరిని శుద్ధము చేయలేడు. మనకే చేసుకోపడుతుంది, కానీ మనము చేస్తాలేమునంటే మనల కళ్యాణం ఏలవును? మనల కళ్యాణము మన చేతిలోనున్నది, కానీ మనల లక్ష్యము మనల వైపున లేదు. జైనులు, బుద్ధులు తన ఆత్మ వైపుననే మలిపే ప్రయత్నాలు చేసినారు. అప్పుడు పండితులు ఈశ్వర ఈశ్వర మహిమలను పెంచి సమస్త భారాలు ఈశ్వరునిపై మోపి బాగా అనర్థాలు చేసినారు. ఈశ్వరుణ్ణి నిలబెట్టి నామస్మరణాలు, ప్రార్థనలు, పూజలు, పాఠాలు, వ్రతాలు, యజ్ఞాలు, భోగము, యోగము, రామము, కామము ఏకము చేసి మోక్షం సిద్ధం చేసినారు. లోకానికి బాగా భ్రమిష్టం చేసినారు. దేవుడు ఈశ్వరుడు వ్యక్తి కాడు. ఈశ్వరుడి అనగానే ఒక నియమం, నియమాన్ని గుర్తించి నియమానుసారము నడవవలసినది. ఇది ఏ ఈశ్వర భక్తి. బట్టి పూజలు చేయడం, పాఠాలు చదవడం, ఆరాధన చేయడం, పొర్లుదండాలు పెట్టుడము, దేవా మమ్ములని రక్షించండి, మోక్షం ఇవ్వండి, ఇవన్నీ వట్టి శ్రమలే. ఎవరు ఏమి ఇచ్చేవారు లేరు. నియమాన్ని గుర్తించండి, ప్రకృతి ధర్మమున నడవండి, ఎంత పట్టింపు అంత తినండి, పనికిరాని వస్తువులని తినకండి. ఎల్లి ఉల్లిగడ్డ తిని రామరామయన్న ఆ దుర్గంధము పోలేదు. లేదా ఎల్లి ఉల్లిగడ్డ తినక రామరామ ఎనకున్న దుర్గంధము రాబోదు. అనగా పాపాలు చేసి నామాలు రటించిన లేదా గంగా నదిలో స్నానాలు చేసినా విడిపోలేవు. ఎవరిని క్రోధమై తిట్టకండి, మనసు మలినము కాదు. చోరం చేయకండి, జారం చేయకండి, హత్యలు చేయకండి, సంయముతో నుండండి, శీలముతో నుండండి, ఆనందముతో నుంటారు. లేదా ఇవన్నీ చెడు దుర్గుణాలు దగ్గర నుంచి ఎన్ని పూజలు పాఠాలు చేసినా ఏమి లాభమయ్యేది కాదు. అందుకు చేయవలసినదే తన స్వభావము, ఆచరణము శుద్ధము. నియమాలను గుర్తించి.
ఆ విధము ఆచరించుట ఇది నిజమైన ఈశ్వర భక్తి. నియమే ఈశ్వరుడు. వేదాలలో దీన్ని రూతి అని పలికినారు. నియమాన్ని గుర్తించవలసినది. నియమాలతో సమస్త కార్యాలు జరుగుతానుంటాయి. ఈ నియమములో క్షమ అనే దానికి చోటే లేదు. కానీ మనలము క్షమ చేసే ఈశ్వరుడు అని భ్రమిసిపోతున్నాము అంటే తనను తన మోసమే చేసుకుంటున్నాము. అందుకు మనల విచారాలే శుద్ధము లేవు. నన్ను రక్షించు, నన్ను రక్షించు అని పడి పడి వేడుకుంటున్నాము. అంతలో పని కాకుంటే ఆ దేవునికి లంచాలు ఇస్తున్నాము. తొడుగుటానికి వస్త్రాలు, యుండుటానికి మందిరము, బంగారము, ఎండి, డబ్బులు, లాడులు, పేడలు తినటానికి ఇస్తున్నాము. కానీ ఆ దేవునికి ఆ లాడు పేడలో పాలు శర్కర ఉన్నది లేనిది ఏమీ తెలియదు. ఎంత జ్ఞానము! సర్వసమర్థుడి జీవుడు ఒగోరు ముందుగా ఎంత దీనుడై హీనుడైపోయాడు. మనల ప్రార్థన వారి ముందుగా ఏమీ పని చేయదు. లేదా లాడు పేడలు నైవేద్యాలు ఇచ్చుట నడవదు. నడిచేదే శుద్ధము ఆచరణము. చూడండి, మనల విచారము శుద్ధము చేయండి. ఇంతవరకు ఏమి ఏమి అయినాదో అది అయినాది. తెలవనప్పుడు ప్రతి వారితో తప్పులు జరుగుతానుంటాయి. కానీ ఇకపైన తప్పులను విడవండి, మార్గాన్ని మలపండి, సత్యము మార్గమున రండి, జీవితము ఆచరణము పవిత్రము చేయండి. అప్పుడే ఆత్మసుఖము పొందగలుగుతారు. పంచ విషయాల ఆసక్తి, వికారాలు, వ్యక్తి, వస్తువులు, భోగాలు ఎంతవరకు తుచ్చము కాలేవో అంతవరకు ఆత్మ పైన లేవబోదు. ఆత్మలో స్థిరమై ఉండాలి అంటే సమస్త భోగాలు తుచ్చము కావలసినది. సంతుల వచనమున్నది, జబతక విషయ రస ఫీకా నహీ హోగా, రామరస మీఠా న హోగా. कोई रामरस पियोगे पियोगे तो जियोगे. రామరసము సుఖము అప్పుడే కలుగు ఎప్పుడైతే కామరసము శీతలము అయినప్పుడే, వాసనాలు తుచ్చమైనప్పుడే సమాధిలో చేరుకుంటాడు. ఎప్పుడైతే బయట కార్యాలు చేసి చేసి అలసిపోతామో అప్పుడు తన ఇంటిలో మంచంపై నిద్రించుకుంటాము. అప్పుడు ఎన్ని బాధలు ఉన్నా అన్నిటినీ మర్చి పోతాము. అప్పుడు ఎంత ఆనందం కలుగుతుండు. అలాగనే ఈ మనసు 24 గంటలు బయట బయట తిరుగుతూనే ఉంటాది.
ఒక్క నిమిషము కూడా తన ఇంటిలో నుండబోదు. అంటే ఎలా శాంతి కలుగు? మరి ఎప్పుడైతే తన నిజగృహము సమాధిలో చేరుకుంటాడో అప్పుడే ఆనందం కలుగుతుండు. కాని తన ఇంటిలో నుండుట ఈ మనసుకు చోటు దొరకక బయట బయటనే 24 గంటలు భ్రమిస్తా తిరుగుతూనే ఉంటాది. ఈ విధము లోనయున్న తాపము తనలో నుండనేరలేని నష్టమే కావు. ఈ స్థితి ప్రాప్తి కోసము ప్రతిరోజున ధ్యానం చేయబడుతుంది. ఏకాంతములో స్థిరమై కూర్చుండండి. మనసుని దగ్గర తెచ్చే దృష్టి యోగము, నాదయోగము, బిందు యోగము, ఇటువంటి అనేకమైన క్రియాయోగాలు ఉన్నాయి. ఇందులో ఏ ఒక సాధన చేసి మనసుని నిలపాలి. కానీ చివరి సాధననే ఈ సమస్త విచారాల సాక్షి కావడం, సమస్త విచారాల త్యాగము, నిర్విచారము అవస్థలో చేరుట ప్రయత్నం చేయాలి. వ్యవహార కాలములో నిర్వికారము ఉండాలి. అభ్యాసము కాలములో నిర్విచారము, నిర్వికారము, నిర్విచారము, ఇది ఏ సమాధి అవస్థ. ఎప్పుడైతే ఇటువంటి సమాధి అవస్థలో చేరుకుంటామో అప్పుడు మనసు నిర్విచారము, ఆత్మస్థితి, ఆత్మశాంతి, సుఖము అనుభవించుతాము.